ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్, ఒక వ్యక్తి తనలో ఎన్నో ఉద్వేగములు ఉన్నట్లుగా గమనించును. స్వామి, అందు కొన్ని హానికరమైనవి ఆగ్రహము, ద్వేషము, అసూయ, నిస్పృహ, భయము వంటివి. అవి చాలా తీవ్రముగా ఉండి ఎంత ప్రయత్నించినా ప్రజ్వరిల్లుతూనే ఉంటాయి. సాయి, ఇది చాలా ముఖ్యమైన అంశము. హింసాత్మక కార్యములను రెచ్చగొట్టే తీవ్రమైనటువంటి ఉద్వేగములకు ఆలవాలమైనటువంటి అమెరికాలో దీనికి చాలా ప్రాముఖ్యము కలదు. ఇస్లాం, ఒక వ్యక్తి హింసకు పాల్పడకుండా తనలో చెలరేగు ప్రమాదకరమైనటువంటి ఉద్వేగములు అణచివేయుటకు అవకాశం ఉన్నట్లుగా తోచున్నది. సాయి, సమస్య ఏమిటంటే ప్రజలు గ్రంథముల నుండి కొంత సమాచారము సేకరింతురు, కానీ వారికి ఆధ్యాత్మిక శక్తి వలన లభ్యమయ్యేటువంటి సాధారణ జ్ఞానము ఉండదు. క్రమశిక్షణ ద్వారా, క్రమబద్ధమైనటువంటి సాధన ద్వారా, భగవంతుని ప్రార్థించడం ద్వారా ఒక వ్యక్తిలో అంతర్గతముగా ఆధ్యాత్మిక శక్తి ఉద్భవించును. తద్వారా ప్రమాదకరమైనటువంటి ఉద్వేగముల ప్రభావము సన్నగిలను. ఆ విషయము అట్లుండనిమ్ము. ప్రజలు ప్రయత్నించిన హానికరమైనటువంటి ఉద్వేగములు ప్రకటించకుండా నిగ్రహించుకోగలరు. ఆగ్రహము, ద్వేషము, నిరుత్సాహము తనలో ప్రజ్వరిల్లిన ఆ వ్యక్తి బాహ్య ప్రవర్తన శాంతియుతముగా ఉండవలెను, ప్రశాంతముగా చిరునవ్వుతో ఉండవలెను. ఉద్వేగములను అతని సర్వశక్తులను వినియోగించి నిగ్రహించుకోవలెను. ఇది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశము. సాయి కేంద్రములలో భక్తులతో మాట్లాడినప్పుడు నీవు ముఖ్యమైనటువంటి ఈ రెండు అంశముల గురించి ఆత్మవిచారణ, ఉద్వేగములను నిగ్రహించుట స్పష్టముగా నొక్కి చెప్పలేను. అనగా ఇక స్వామి చెప్తున్నారు, ప్రమాదకరమైనటువంటి హానికరమైనటువంటి ప్రేరణలు, ఉద్యోగము ఉద్వేగములు భగవత్ సాన్నిధ్యములో అనిచ్ఛాపూర్వకముగా తొలగిపోనని, దుష్టశక్తులు చెడు ఫలితములు ఇచ్చునని, ఆనందం ఉన్న చోట అవి మనలేవని, ఆ ఆనందము స్వామి హృదయపూర్వకంగా ప్రేమించడం ద్వారా సర్వత్రా స్వామిని దర్శించడం ద్వారా కలుగునని ఇంత పూర్వం ఒక సందర్భంలో స్వామి చెప్పారు. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.